అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం సెన్సిటివ్నెస్ ఏదైతే ఉందో దాని నుంచి బయటపడటం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. అంటే అతి సున్నితత్వం అంటే ప్రతి దాన్ని ఎక్కువగా తీసేసుకొని జరిగినటువంటి ప్రతి విషయాన్ని ఎక్కువగా ఆలోచించుకుంటూ, ఎవరైనా ఒక చిన్న మాట అంటే దాన్ని ఎక్కువగా మనం తీసుకుని బాధపడిపోతూ, కన్నీరు పెట్టుకుంటూ, డిప్రెషన్కి వెళ్ళిపోతూ, ఇటువంటి లక్షణాలని మనం ఖచ్చితంగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఉంది. యాక్చువల్గా మనిషి సెన్సిటివ్గా ఉంటే అది మంచి లక్షణం. అంటే బయట ప్రపంచంలో జరిగేటటువంటి సంఘటనలు ఏదైతే ఉన్నాయో సంఘటనలకి ప్రతిస్పందించడం, ఎక్కడైనా ఏదైనా జరగకూడనటువంటి సంఘటన జరిగితే అయ్యో అని బాధపడటం, ఎవరైనా కొద్దిగా బాధలో ఉండి ఇబ్బందిలో ఉంటే మనం కూడా కొంచెం వరకు బాధపడటం, అయ్యో పాపం అలా జరిగిందా, కష్టాలు ఎదురవుతున్నాయి, పాపం ఇబ్బందులు పడుతున్నాడు అని బాధపడటం, ఓదార్పుగా వాళ్ళకి వెళ్ళి నిలబడగలగటం. నిజంగా మనకు సంబంధం లేనటువంటి వ్యక్తులకు కూడా జరగకూడనటువంటి సంఘటనలు జరిగితే మనం కూడా కొద్దిసేపు బాధపడతాం. అంతవరకు ఉండటం అనేది మనిషిలో ఉన్నటువంటి మంచి లక్షణం. అది అంటే బయట జరుగుతున్నటువంటి సంఘటనలకు అనుగుణంగా మనం కూడా ఆ సంతోషంలో సంతోషాన్ని భాగస్వాములు అవ్వటం, బాధలో భాగస్వాములు అవ్వటం, అంతవరకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. కానీ మనకు జరిగినటువంటి సంఘటనల విషయంలో కూడా ఏదైనా ఎవరైనా ఒక మాట అంటే దాన్ని ఎక్కువగా తీసేసుకొని అదే పనిగా బాధపడుతూ, నిన్ను ఎవరైనా క్రిటిసైజ్ చేశారు, లేదా నీ బాడీని షేమ్ చేశారు, లేదా నీకు ఉన్నటువంటి తెలివితేటలని కామెంట్ చేశారు, నువ్వు చేస్తున్నటువంటి పనిని వాళ్ళు ఏదో ఒక మాట అన్నారు, లేదా నువ్వు చేయనటువంటి తప్పును కూడా నీ మీద వేసి ఏదో ఒక మాట అన్నప్పుడు విపరీతంగా దాన్ని తీసుకుని బాధపడడం అనేటువంటిది ఏదైతే ఉందో దాని నుంచి మనిషి ఖచ్చితంగా బయటపడడం అనేది నేర్చుకోగలగాలి. ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, నీలో ఉన్నటువంటి ఆనందానికి, నీలో ఉన్నటువంటి సంతోషానికి, నీలో ఉన్నటువంటి బాధకి, లేదా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకి అన్నిటికీ నువ్వే ఒక ప్రధానమైనటువంటి కారణం అనేటువంటి విషయాన్ని గుర్తించగలగాలి. ఎవరో నిన్ను సంతోషపెడితే నువ్వు సంతోషపడడం, ఎవరో నిన్ను ఆనందపరిస్తే నువ్వు ఆనందపడటం, ఇది కాదు మనం చేయాల్సినటువంటిది. నీ మీద నీకు ఒక క్లియర్ కట్ ఒక ఐడియా అనేది నీకు చాలా ఉండాల్సిన అవసరం ఉంది. నీ తెలివితేటల మీద నీకు ఒక అంచనా ఉండాలి. నువ్వు చేసేటటువంటి పని మీద నీకు ఒక అంచనా ఉండాలి. నువ్వు ఏదైనా ఒక బాధ్యత తీసుకుంటే ఆ బాధ్యత మీద నీకు ఒక అంచనా ఉండాలి. ఎవరైతే ఈ అంచనా కలిగి ఉన్నారో వాళ్ళ మీద వాళ్ళకు ఒక క్లియర్ కట్ ఒక అవగాహన అయితే ఉందో, వాళ్ళు ఎదుటి వాళ్ళు పెద్దగా ఏదే అన్నా కూడా పెద్ద పట్టించుకునేటువంటి అవకాశం అనేది ఉండదు.
నీ మీద నీకు ఒక నమ్మకం లేకపోతే, నీ తెలివితేటల మీద నీకు ఒక నమ్మకం లేకపోతే, నువ్వు చేస్తున్నటువంటి పని మీద నీకు ఒక దృఢమైనటువంటి నమ్మకం లేకపోతే ఎదుటి వాళ్ళు చెప్పింది నీకు నిజమని అనిపిస్తుంది, కూర్చొని బాధపడే పరిస్థితి ఉంటుంది. నువ్వేంటో నీకు తెలిసినప్పుడు, నువ్వు చేస్తున్నటువంటి పని ఏంటో నీకు తెలిసినప్పుడు, అందులో మంచి చెడులు నీకు తెలిసినప్పుడు ఎదుటి వాళ్ళు ఏదైనా అంటే నువ్వు పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకని నువ్వు ఎవరో ఏదో నీకు అనుకూలంగా ఉండాలని, అందరికీ నువ్వు నచ్చాలని, నువ్వు చేస్తున్నటువంటి పని నచ్చాలని అనుకోవడం అది నీ తప్పు అవుతుంది. అయితే ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు, అంటే నీకు ఎదుటి వ్యక్తి అన్న మాటకు బాధ కలిగినప్పుడు, లేదా నువ్వు చేయనటువంటి తప్పునికి నిన్ను నిందిస్తూ ఉన్నప్పుడు, నీకు సంబంధం లేనటువంటి విషయంలో నిన్ను లాగి బాధ పెడుతూ ఉన్నప్పుడు నువ్వు మానసికంగా దృఢంగా ఉండడం అనేది నువ్వు నేర్చుకోగలగాలి. లైట్గా తీసుకోగలగడం అనేది నేర్చుకోగలగాలి. నా ఆనందానికి నేనే కారణం అవ్వాలి, నా దుఃఖానికి నేనే కారణం అవ్వాలి అనేటువంటి విషయాన్ని నువ్వు బలంగా అనుకోగలిగితే ఈ సెన్సిటివ్ సున్నితత్వం నుంచి నువ్వు బయటపడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అందుకని ముందు నీ గురించి నువ్వు ఒక క్లియర్గా ఒక ఐడియాకి రా. అది వచ్చినప్పుడు ఎవరు ఏమన్నా నీకు పెద్ద ఇబ్బంది అనిపించదు. తర్వాత ఎదుటి వ్యక్తులు నీ గురించి మాట్లాడుతున్నారని అంటే నువ్వు దాన్ని ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళకి పని పాట లేకుండా అదే పనిగా నీ గురించి ఆలోచిస్తున్నారని అర్థం. దాన్ని నువ్వు ఎక్కువగా తీసుకోవాల్సిన అవసరం లేదు. నిజమైనటువంటి శ్రేయోభిలాషి లేదా నీ మంచి కోరుకునేటువంటి వ్యక్తి అక్కడ ఇక్కడ మాట్లాడి డైరెక్ట్గా నీతోనే మాట్లాడతారు, నీకే చెప్తారు నీ లోపాలని. ఇది సరి చేసుకుంటే బాగుంటుంది, డైరెక్ట్గా చెప్పగలుగుతారు లేదా ఇండైరెక్ట్గా చెప్పగలుగుతారు. చెప్పగలిగిన దాన్ని నువ్వు అటువంటిది ఖచ్చితంగా ఆహ్వానించాలి, అందులో అనుమానం ఏమి లేదు. అది కూడా ఎవరైనా ఏదన్నా అంటే అదే పనిగా కూర్చొని బాధపడడం కాకుండా అన్నదాన్ని విశ్లేషించుకోవటం. ఏంటి ఈ దేని గురించి వాళ్ళు కామెంట్ చేశారు, ఏది నాలో తప్పు అన్నారు, ఏం పనిని వాళ్ళు కాదన్నారు, దీన్ని నువ్వు ఒకసారి అంచనా వేసుకొని వాళ్ళు అన్న దాంట్లో నిజం ఉందా అనేటువంటిది మనం చేసుకోగలిగి ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. నిజంగా ఎవరైనా ఓ మాట అన్నారనుకోండి, లేదా నీలో ఉన్నటువంటి ఒక దాని గురించి కామెంట్ చేశారనుకోండి, నిజంగా దాన్ని కూర్చొని నువ్వు బాధపడటం వల్ల అది పోదు కదా. అది ఎందుకు అన్నారు అనే దాన్ని తీసుకొని దాన్ని జాగ్రత్తగా మనం పరిశీలన చేసుకుని మార్చుకుంటే భవిష్యత్తులో నువ్వు మరొక విమర్శని ఎదుర్కోకుండా ఉండడానికి ఒక అవకాశం కింద ఉంటుంది. అందుకని ఎవరైనా నిన్ను కామెంట్ చేస్తే, ఎవరైనా నిన్ను బాధ పెడితే దాన్ని మంచిగానే తీసుకో, దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. ఖచ్చితంగా నువ్వు దాని నుంచి బయటపడడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఎంత నువ్వు నియంత్రించుకునే ప్రయత్నం చేసినా, ఎంత నువ్వు స్ట్రాంగ్గా ఉన్నా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. నీ నియంత్రణలో లేనటువంటి అంశాలు కొన్ని జరిగినప్పుడు మనిషి అన్న తర్వాత ఫీలింగ్స్ ఉంటాయి కదా, ఆ వచ్చినప్పుడు కొంచెం అటువంటి క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో బాగా బాధించేటటువంటి సంఘటనలు జరిగినప్పుడు నిన్ను నువ్వు కంట్రోల్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయి. శ్వాసకు సంబంధించినటువంటి వ్యాయామాలు చేయటం, ధ్యానం చేయటం, పాజిటివ్గా ఆలోచించుకునేటువంటి ధోరణితో ఉండటం, అంటే సానుకూలమైనటువంటి దృక్పథం. నెగిటివ్గా ఉన్నటువంటి ఏదైనా ఎనర్జీస్ ఉంటే వాటన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడిచిపెడుతూ అంతా పాజిటివ్గా ఆలోచించుకో, అంతా మంచి జరుగుతుందని, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి నుంచి మంచిగానే బయటపడగలుగుతామని, లేదు ఎటువంటి కష్టమైనా తీరుతుందని, ఎటువంటి ఇబ్బంది అయినా తీరుతుందని, నిజంగా ఇది నా పొరపాటు లేదు ఇలా జరిగింది, అయినా కూడా మరి మన బాధ్యత తీసుకోవాలి కాబట్టి దాన్ని ఫేస్ చేయాల్సిందే అనేటువంటి ఆ పాజిటివ్ దృక్పథాన్ని కనుక మనం అలవాటు చేసుకోగలిగితే ఈ సున్నితత్వం నుంచి మనం బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది. ఎప్పుడు కూడా ఎదుటి మనిషి మనల్ని బాధ పెట్టడానికి ఏదైనా ప్రయత్నం చేస్తాడు. ఏదైనా మాట అంటే ఈడు బాధపడాలని, ఏదన్నా ఒక విమర్శ చేస్తే వాళ్ళు దాన్ని బాధపడి ఆ విమర్శ వల్ల నువ్వు చేస్తున్నటువంటి పని ఆగిపోవాలని, ఇలా వాళ్ళకి ఏదో ఒక టార్గెట్ ఉంటుంది మన గురించి ఒక మాట మాట్లాడేటప్పుడు. అది ఆ టార్గెట్ వాళ్ళు రీచ్ అయిపోయేలాగా మనం చూపించకూడదు దాన్ని. నిజంగా నువ్వు బాధపడాలని వాళ్ళు ఏదైనా ప్రయత్నం చేస్తే ఆ బాధ పడినా కూడా పడనట్టుగానే నువ్వు ధైర్యంగా మొండిగా ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయాలి. అప్పుడు వాళ్ళే కొంచెం ఆలోచనలో పడతారు, ఏంటి నేను ఇది ఎక్స్పెక్ట్ చేశాను కానీ ఇలా జరగలేదు, మనం ఎంత చేసినా సరే లొంగట్లేదు, మొండిగానే ఉన్నారు అనేటువంటి విధంగా కనుక మనం కనిపించగలిగినప్పుడు నిజంగా భవిష్యత్తులో వాళ్ళు నిన్నేమీ చేయడానికి సాహసించరు. అట్ the same time నిన్ను ఏదైనా అకారణంగా ఎవరైనా క్రిటిసైజ్ చేస్తూ ఇబ్బంది పెట్టి బాధ పెడుతూ ఉన్నప్పుడు నువ్వు కూడా దాన్ని ధైర్యంగా ఎదుర్కొనేటువంటి ప్రయత్నం చేయాలి. ప్రతి విమర్శని నోరు మూసుకొని ఊరుకున్నా కూడా కొన్ని సందర్భాల్లో అది సరైన విధానం కాదు. ఓపిక పెట్టడానికి కూడా ఒక పరిధి ఉంటుంది. కాబట్టి కొంత పరిధి దాటి ఎదుటి వ్యక్తులు ప్రవర్తిస్తున్నప్పుడు ధైర్యంగా ఎదుర్కొని నిలబడి అది తప్పు అని చెప్పగలిగినటువంటి సాహసం మనం చేయగలగాలి. దాన్ని ఖండించుకునేటువంటి ఆ ధైర్యం కూడా మనకు ఉండాలి. అందుకని నీ జీవితం నీ చేతిలోనే ఉంటుంది, నీ ఆలోచన నీ చేతిలోనే ఉంటుంది. నువ్వు సంతోషించాలన్నా బాధపడాలన్నా అది కూడా నీ చేతిలోనే ఉంటుంది, నీ ఆలోచనలోనే ఉంటుంది. అందుకని జాగ్రత్తగా నువ్వు ధైర్యంగా ఉండడం నేర్చుకో, మానసికంగా దృఢంగా తయారవడానికి ప్రయత్నం చేయి. ఒక మనిషికి శారీరకమైనటువంటి ఆరోగ్యం ఎంత అవసరం, మానసికంగా కూడా దృఢంగా ఉండడం కూడా అంతే అవసరం. ఈ దృఢంగా ఉండేటటువంటి క్రమంలో మరీ మనిషి మొద్దుబారిపోయి మొండిగా తయారైపోవడం కూడా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫీలింగ్స్ ఉండవు. ఖచ్చితంగా మనిషి సున్నితత్వం ఉండాలి. ఆ సున్నితత్వాన్ని ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకోవాలి. నిజంగా ఏదైనా బాధాకరమైన ఇబ్బందికరమైన పరిస్థితి ఉండి నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు నిన్ను నువ్వుగా ప్రేరణ తెచ్చుకొని బయటపడేటువంటి ఆ స్కిల్స్ కూడా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకని మీరు ఓవర్ సెన్సిటివ్గా ఉండకండి.
ప్రతిదానికి కళ్ళ నీళ్ళు పెట్టుకోకండి. పెట్టుకుంటే ఇంకా అలా నీళ్ళు పెట్టుకునేలాగా చేస్తుంది ఈ సమాజం. ధైర్యంగా ఫేస్ చేసేటటువంటి పరిస్థితికి రండి. ఒక్కటి చాలా క్లియర్ అనమాట, మారుతుంది, కాలం మారుతానే ఉంటుంది, పరిస్థితులు మారుతానే ఉంటాయి. ఇలా నిలకడగా ఏది ఉండిపోదు. ఆ నిలకడగా ఉండదు కాబట్టి నువ్వు ఓపిక సహనంతో ప్రతిదాన్ని ఫేస్ చేయడానికి సిద్ధపడిపో, అంతే. ఖచ్చితంగా నువ్వు దాని నుంచి బయటపడిపోతావు. అదే దుఃఖమైనా సంతోషమైనా ఏదైనా సరే ఆ స్థితప్రజ్ఞత అనేది మనం అలవాటు చేసుకోవాలి. లోపల ఎంత బాధ ఉన్నా ఎంత ఇబ్బంది ఉన్నా బయటకు కనబడుకోకుండా నీ భావోద్వేగాలను నువ్వు నియంత్రించుకునేటువంటి ప్రయత్నం నువ్వు చేసుకోవాలి. దాన్ని మేనేజ్ చేసుకోవటం అనేటువంటి ఒక గొప్ప స్కిల్. ఆ స్కిల్ని మనం నేర్చుకోవాలి. కాబట్టి ఎవరో నీ ఆనందానికి కారణం అవ్వకూడదు, ఎవరో నీ దుఃఖానికి కారణం అవ్వకూడదు. నీ ఆనందమైనా నీ దుఃఖమైనా నీ ఆలోచనల వల్లే ఉండాలి. నువ్వు తీసుకునేటువంటి పరిస్థితిని ఏ రకంగా తీసుకుంటున్నావు దాని మీద ఆధారపడి ఉండాలి. కాబట్టి ధైర్యంగా ముందడుగేయండి. నీ గురించి నువ్వు చాలా క్లియర్గా ఒక ఐడియాకి రా. నువ్వు తప్పో ఒప్పో నువ్వు నిర్ణయానికి వచ్చినప్పుడు ఎదుటి వ్యక్తి మాట్లాడిన దాన్ని నువ్వు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు కరెక్ట్ అనుకున్నది అన్నీ ఆలోచించి తీసుకున్నావు కాబట్టి అది కరెక్టే. ఎవరో ఏదో అంటే నువ్వు దాన్ని తీసుకోవాల్సిన అవసరం లేదు. అందుకని ఎవరు ఏమన్నా నువ్వు దాన్ని ఎలా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకు తీసుకో. ధైర్యంగా ముందడుగేయడం అనేది నేర్చుకో. నీ గురించి నువ్వు చాలా క్లియర్గా ఒక ఐడియాకి రా. నీతో నువ్వు మాట్లాడుకో, ధ్యానం చేయి. శారీరకమైనటువంటి ఆరోగ్యంతో పాటు మానసికమైనటువంటి ఆరోగ్యం, అంటే శరీరానికి ఏ రకమైనటువంటి ఆహారం ఇస్తే దృఢంగా బలంగా ఉంటుందో, మనస్సుకు ఏ విధమైనటువంటి ఆలోచనలు చేరితే, ఏ విధమైనటువంటి మంచి విషయాలు మనసుకు చేరితే, మంచి విషయాలు వినడం, మంచి విషయాలు చదవటం, మంచి మంచి వ్యక్తుల యొక్క జీవిత చరిత్రలు తెలుసుకోవటం, ఇవన్నీ కనుక మన మనసుకి ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటే అది కూడా స్ట్రాంగ్గా తయారవుతుంది. అందుకని నువ్వు ఎవరి గురించో బాధపడొద్దు, ఎవరి గురించో ఆలోచించొద్దు. మంచి చెడుల విశ్లేషణ నువ్వు చేసుకో. ఖచ్చితంగా నువ్వు ఈ సున్నితత్వం నుంచి బయటపడటానికి ఒక అవకాశం అనేది ఉంటుంది. అందుకని నువ్వు ఎవరో ఏదో అన్నారని, ఎవరో ఏదో విమర్శించారని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బాధపడొద్దు. ధైర్యంగా ముందడుగేయండి. మీరు కూడా మీ జీవితంలో ప్రతి వాళ్ళ జీవితంలోనూ ఇది ఎదురవుతూనే ఉంటాయి. కొంతమంది మన బాధ పెట్టడానికే ఉన్నట్టుగా ఉంటారు. అసలు మనతో సంబంధం లేనటువంటి వ్యక్తులు మన మధ్యలో దూరేస్తూ ఉంటారు, మన ఇబ్బంది పెడతా ఉంటారు. ఈ సోషల్ మీడియాలో వచ్చిన తర్వాత ఇంకా దారుణాది దారుణంగా ఉంది. వాడిని ఏం అడగకుండానే వాడు అందులో దూరేసి నీ యొక్క క్యారెక్టర్ని మాట్లాడేస్తాడు, నీ పనిని తప్పులు నించేస్తూ ఉంటాడు, ప్రతి దాంట్లో దూరుతూ ఉంటారు. అసలు దాని గురించి నువ్వు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. కొన్నిటిని వదిలేస్తే చాలా బాగుంటుంది. అందుకని ఈ ఓవర్ సెన్సిటివ్ అనేదాన్ని పక్కన పెట్టండి. సున్నితత్వం ఉండాలి, అది మంచి లక్షణం. అది లేకుండా మాత్రం చూసుకోకండి. సున్నితత్వం అనేది ఖచ్చితంగా ఉండాలి, కానీ అతిగా మనం ఆ సున్నితత్వాన్ని తీసుకునేటువంటి తత్వాన్ని మాత్రం విడిచిపెట్టాలి. ధైర్యంగా ముందడుగేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి స్థితికి వెళ్తారు, అందులో ఏ విధమైన అనుమానం లేదు. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి మీరు ఈ సున్నితత్వం నుంచి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి ఆశిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.